సంపద సృష్టి అనేది ఆంధ్రప్రదేశ్లోని దాదాపుగా 100 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగిపోయింది. కానీ ఆ సంపద ఎక్కడుందంటే బంగారం రూపంలోని, రియల్ ఎస్టేట్ రూపంలోని, పారిశ్రామిక పార్కుల రూపంలోని, పారిశ్రామికవేత్తల ఆస్తుల రూపంలోని, ఫార్మాస్యూటికల్ కంపెనీల రూపంలోని, రోడ్ కాంట్రాక్టర్ల కంపెనీల రూపంలోని ఈ విధంగా సంపద పెరిగిపోయింది అనమాట. దాదాపు 100 లక్షల కోట్లు. ఇందులోని కాంగ్రెస్ వాటా 35 లక్షల కోట్లు ఉంటుంది సంపద సృష్టి జరగడంలో. కాంగ్రెస్ వాటా 35 లక్షల కోట్లు, టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ వాటా 33 లక్షల కోట్లు, కేసీఆర్ వాటా 25 లక్షల కోట్లు, జగన్ వాటా 7 లక్షల కోట్లు సంపద సృష్టి జరిగిపోయింది వీళ్ళ హయాంలో, వీళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలోనూ 35 లక్షల కోట్ల సంపద సృష్టి ఏ విధంగా జరిగిందో మనం అసలు చూస్తే, కాంగ్రెస్ హయాంలోని ఒకప్పుడు సంపద అనేది నీటిపారుదల ప్రాజెక్టులు అంటే శ్రీశైలము, నాగార్జున సాగరు కాంగ్రెస్ హయాంలోనే నిర్మించారు. అప్పటి వరకు ఆ ప్రాంతంలోని ఎకరం 500, 400 ఉండేది. కానీ ఈ ప్రాజెక్టులు రావడంతో అక్కడ ప్రస్తుతం ఎకరం 10 లక్షలు తక్కువగా కోటి రూపాయలు దగ్గరగా ఉన్నాయన్నమాట. అప్పట్లోనే ఎకరం 500 రూపాయలు, 1000 రూపాయలు ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1970లోనే వైరా యొక్క కాలువ నిర్మాణానికి భూ నిర్వాసితులకి 1000 రూపాయలు ఇచ్చారు 1970లో వైరా మండలంలో కాలువకి నిర్మాణంకి ఎకరం భూమికి అప్పుడు 1000 రూపాయలు ఉండేది. కానీ 1970లో 1000 రూపాయలు ఉన్న రేటు ఇప్పుడు అక్కడ కోటి రూపాయలు దాటే ఉంది అదే భూమి, అదే కాలువకి. ఈ విధంగా చూసుకుంటే అప్పట్లో 1940 నుంచి నేటి వరకు మన కాంగ్రెస్ హయాంలో సంపద జరిగినట్టే. ఈ రోజున కోట్లలో పెరుగుతున్నాయి ఒక్కొక్క ఎకరం. అందుకని కాంగ్రెస్ అదే ఓఆర్ఆర్ కట్టారు. ఓఆర్ఆర్ కట్టడం అంతవరకు కోకాపేటలో భూమి, ఓఆర్ఆర్ కట్టకముందు కోకాపేటలో భూమి 10 లక్షలు, 20 లక్షలు కూడా ఉండేది కాదు. ఈ రోజుని కోకాపేట ప్రాంతంలో భూమి కోట్లలో ఉంది. అలాగే శంషాబాద్ ప్రాంతంలోని, అలాగే రాష్ట్రంలో జలయజ్ఞం చేసి వివిధ నీటిపారుదల ప్రాజెక్టులు అభివృద్ధి చేసింది కాంగ్రెస్ హయాంలో. జగన్ అది వైఎస్ఆర్ హయాంలోని, జనార్దన్ రెడ్డి హయాంలోని, జలగం వెంగళరావు హయాంలోని ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు దాదాపుగా 1940 నుంచి తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ హయాంలో. అలా అవన్నీ లెక్కేసుకున్నా దాదాపుగా మనం 35 లక్షల కోట్ల సంపద జరిగింది. ఇప్పుడు ఫోర్త్ సిటీ కూడా మనం కట్టాలని రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ హయాంలో సంపద జరిగినట్టే మనం. అందుకని Idf గట్టిగా వాదిస్తుంటుంది, 100 లక్షల కోట్ల సంపద జరిగింది కాంగ్రెస్ హయాంలోనే, 35 లక్షల కోట్ల సంపద జరిగిందని మనం గట్టిగా చెప్పచ్చు. అలాగే తెలుగుదేశం హయాంలో కూడా 33 లక్షల కోట్ల సంపద జరిగింది. అలాగే కేసీఆర్ హయాంలో తెలంగాణ అదే తెలంగాణ రాష్ట్ర సమితి హయాంలో 25 లక్షల కోట్లు, జగన్ హయాంలో పోర్ట్లు ఇవన్నీ రావడం వల్ల వీళ్ళు రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిపోవడం వల్ల సంపద జరిగిపోయింది. ఈ సంపద ఎలాగ ఉందో ఇప్పుడు మనం అందరికీ ఉపయోగపడేట్లు చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.